హాయ్ హలో ఎవ్రీవన్, ఈరోజు ఎంతో టేస్టీ యమ్మీ gongura pachadi. ఇది వన్ వీక్ వరకు నిల్వ ఉండే పచ్చడి అండి. చాలా అద్భుతంగా ఉంటుంది. తిన్నా కొలది తినాలనిపిస్తుంది. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి కదా. టేస్టే కాదండి, గోంగూర అందానికి, త జుట్టుకి, కళ్ళకి ఇన్ని ఆటలు బెనిఫిట్స్ ఉన్నాయని తెలిస్తే అస్సలు వదులుకోలేము కదా. అదైతే షార్ట్ వీడియో రూపంలో అప్లోడ్ చేశాను, అది కూడా చూసేసేయండి. ఇంత అద్భుతమైన గోంగూర పచ్చడి తయారు చేసుకునే విధానం చూసేద్దాం, ఒకసారి వచ్చేసేయండి. నేనైతే ట్వంటీ రూపీస్కి నాలుగు కట్టలు అయితే ఇచ్చారు. నాలుగు కట్టల గోంగూర అయితే తీసుకున్నాను. నాలుగు కట్టల గోంగూర ఆకు మొత్తం అయితే సెపరేట్ చేసుకుని ఏరుకున్నానండి. ఇది పుల్ల గోంగూర అంటారు. మనకి కాడ రెడ్డగా ఉన్నది పుల్ల గోంగూర అంటారండి. కాడ తెల్లగా ఉన్నది తెల్ల గోంగూర అంటారు. ఇది ఉన్నంత పులుపు ఆ గోంగూర అయితే పులుపు ఉండదు. ఈ గోంగూర అయితే పులుపు ఎక్కువ ఉంటుంది. చాలా బాగుంటుందండి గోంగూర. ఇది కొంచెం నాలుగు ఆకులు పప్పులో సరిపోతుంది, అంత పులుపు వస్తుంది. ఈ గోంగూర నిలవ పచ్చడి కూడా చేసుకోవచ్చండి. యాజ్ it ఈజ్గా చిన్న డిఫరెన్స్ ఉంటుంది కానీ ఈ పచ్చడి ఎలా చేస్తున్నాం అలాగే, కాకపోతే నిలవ పచ్చడికైతే ఇది ఆకు మొత్తం కడిగే ఆరబెట్టుకోవాలి. ఆకంతా కోసి సపరేట్ చేశాను కదా, ఈ ఆకునైతే శుభ్రంగా కడిగేసుకుందామండి. చూసారు కదా, ఆకైతే కడిగేసి మొత్తం పెట్టేసుకున్నాను. దీనిలో వాటర్ అయితే మొత్తం ఆరిపోతుందండి, మనం ఏం చేయవసరం లేదు. నిలవ పచ్చడికైతే అస్సలు తడి ఉండకూడదు, దీనికి పర్వాలేదు. ఆయిల్ వేసి అయితే తగినంత కారం మన ఇష్టం అండి. నేనైతే చాలానే వేసాను, పులుపు ఎక్కువ ఉంటుంది కాబట్టి. ఎండుమిర్చి అండ్ ఎల్లుల్లిపాయలు తొక్క తీసి వేసుకోండి. అండ్ రెండు స్పూన్లు జీలకర్ర కూడా యాడ్ చేసి ఇవైతే బాగా ఫ్రై అయ్యే వరకు కలిపి కలిపేసి వేపేసి పక్కనైతే తీసి పెట్టేసుకోండి. చూసారు కదా, ఆకైతే కడిగేసి పెట్టుకున్న అదే కడాయిలో యాడ్ చేసి ఎండుమిర్చి అది తీసాం కదండి. మనం వేపుకున్న జీలకర్ర, ఎండుమిర్చి, ఎల్లుల్లిపాయ అదే కడాయిలో ఈ గోంగూర కూడా యాడ్ చేసి మనం ఐలోనే పెట్టేసుకొని మూత పెట్టుకుంటూ ఉంటే ఇలా దగ్గరికి అయితే అయిపోతుంది. చూసారు కదా, మనం అంత గోంగూర వేస్తే ఇంత అయింది కదా, అంతే అవుతుందండి. అది మొత్తం కడాయి నిండా వేసాను కానీ ఆవిరి తగిలేటప్పటికి వాటర్లా ఉంటుంది, మొత్తం దగ్గరికి అయితే అయిపోతుంది. మళ్ళీ మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు అలా కలిపేసుకుంటే బాగా మెత్తగా కుక్ అయిపోతుంది బాగాన. దీన్ని అయితే మనం చల్లారి పెట్టి మిక్సీ అయితే పట్టుకోవాలన్నమాట. ఇదైతే తీసి పక్కన పెట్టి మనకి మిర్చి అది ముందైతే తీసి పెట్టాం కదా, ఈ మిర్చి మొత్తం అయితే మిక్సీ జార్లో యాడ్ చేసి మిక్సీ పట్టేసుకుందామండి చక్కగాన. చూసారు కదా, ఇలా కచ్చాపిచ్చ సరిపడా సాల్ట్ కూడా వేసి యాడ్ చేసి మళ్ళీ మిక్సీ పట్టేసానండి. చూసారు కదా, మళ్ళీ మిక్సీ పట్టేసానండి. చూ కొంచెం గోంగూర కూడా యాడ్ చేసి కచ్చబిచ్చ ఒకసారి మిక్సీ పట్టి మిగతా గోంగూర అంతా మొత్తం వేసి మిక్సీ అయితే పెట్టేశాను. కడాయి పెట్టి మళ్ళీ వేరే కడాయి పెట్టి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి దీనికి, కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేసుకుందాం.
ఆయిల్ వేడెక్కిన తర్వాత వెల్లుల్లిపాయ రెబ్బలు పొట్టు మొత్తం తీసి కొంచెం ఎక్కువే వేసుకోండి, చాలా బాగుంటుందండి. పొట్టు అంతా తీసేసి ఫస్ట్ వెల్లుల్లిపాయలు వేసుకుంటే ఈ ఫ్రై అయిపోయి తినేటప్పుడు సూపర్గా ఉంటుంది. అండ్ రెండు స్పూన్లు ఆవాల వరకు వేసుకోండి. అండ్ రెండు స్పూన్లు జీలకర్ర వరకు వేసుకోండి. ఒక స్పూన్ సరిపోతుందండి మనకి పచ్చి శనగపప్పు. అండ్ మినపగుళ్ళు ఉంటాయి కదా మనకి, అవి ఉంటే కూడా యాడ్ చేసుకోండి. అండ్ రెండు రెబ్బలు అయితే కరివేపాకు అయితే యాడ్ చేస్తాను. ఇలా పోపు అయితే పెట్టేసుకొని ఆయిల్ పెట్టుకొని బాగా వేపేసి మనం మిక్సీ పెట్టి పక్కన పెట్టుకున్న మిశ్రమం ఉంది కదా గోంగూర, అది కూడా ఇందులో యాడ్ చేసేద్దాం. మీ చల్లారిపోయాక తర్వాత మిక్సీ పట్టేసుకున్నాం కదా, చూసారు కదా, ఇలా మిక్సీ పట్టి ఇంత మెత్తగా అయింది కదా. ఇది మనం ఆయిల్లో పెట్టి కలిపేటప్పటికి మనకి బరకగా ఉన్నట్లయితే అయిపోతుంది గోంగూర మళ్ళీని. మనకి మిక్సీ గట్టిగా పట్టేసుకున్నా మెత్తగా పెట్టుకున్నా పర్వాలేదు, కచ్చాపిచ్చ పెట్టుకున్నా. అండ్ కారం గోంగూరలోకి ఎక్కువ పడుతుంది, రెండు స్పూన్ల వరకు కారం అయితే యాడ్ చేసుకున్నాను. రెండు కట్టల గోంగూరకి రెండు స్పూన్లు సాల్ట్, కారం కూడా చాలా ఎక్కువ పడుతుంది, ఎందుకంటే గోంగూర పుల్లగా ఉంటుందండి, దానివల్ల ఎక్కువ పడుతుంది. గోంగూర పచ్చడికి ఖచ్చితంగా ఆయిల్, సాల్టు, కారం ఎక్కువే పడుతుంది. తగినంత కారం వేసుకోండి, కొంచెం ఎక్కువే పడుతుంది. నేను ఆల్రెడీ ఎండుమిర్చి చాలా వేసాను కదా, దానికి తగ్గట్టుగా మళ్ళీ రెండు స్పూన్లు పెద్ద స్పూన్లు కారం అయితే యాడ్ చేశాను. అండ్ స్పూ తగినంత సాల్ట్ కూడా యాడ్ చేశాను. చూస్తారు కదా, ఇలా ఐలో పెట్టి అయితే బాగా కలిపేసుకోండి. దగ్గరికి అవ్వాలి. ఐలో పెట్టి ఇది కొంచెం దగ్గరికి అయిపోయే వరకు బాగా కలిపేసుకోండి. మధ్యలో సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి టెస్ట్ చేసి చూసుకుంటూ బాగా కలిపేసుకోండి. అంతేనండి, గోంగూర పచ్చడి ఎంతో టేస్టీ పచ్చడి తయారైపోయింది చూసారా. చక్కగా వేడి వేడి అన్నంలో ఈ గోంగూర పచ్చడి వేసుకొని తింటుంటే ఉంటుందండి. అబ్బా, వింటుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి కదా, అంత యమ్మీగా ఉంటుంది. ఎంతమందికి గోంగూర పచ్చడి ఇష్టమో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నాకు చాలా ఇష్టం. అండ్ పెరుగన్నంలో నంచుకోవడానికి అయితే ఇంకా ఎక్సలెంట్గా ఉంటుంది గోంగూర పచ్చడి. నచ్చిన వాళ్ళు ఒక లైక్ అండ్ షేర్ కామెంట్ చేయడం మర్చిపోద్దు. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి friends. Okay friends, bye bye.